మన పార్లమెంటు ఎంపీ ఎలక్షన్లు సోమవారం పదమూడవ తారీఖు రోజు జరిగింది. కావున ప్రతి ఒక్క మండలానికి ఆశా వర్కర్లు వీధి నిర్వహణలో పనిచేయాలని డ్యూటీలు వేసిండ్రు. అయితే ప్రతి ఒక్క బూతుకు ఒక ఆశ అని వేసిండ్రు. డ్యూటీ చేసినాము. చేస్తే మన వేములవాడ నియోజకవర్గానికి నాలుగు మండలాలు ఉన్నాయి. చందుర్తి, రుద్రాంగి, కథలాపూర్ మండలు, మేడిపల్లి మండల్. అయితే ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఒక బూతుకు ఆరు వందల రూపాయలు ఇచ్చిండ్రు గవర్నమెంటు. ఆ అటెండర్కు ఆరు వందలే, అంగన్వాడికి ఆరు వందలే, ఆశాకు ఆరు వందలే, అన్ని నియోజకవర్గాలకు ఆరు వందలు ఇస్తే మన కథలాపూరు, మేడిపల్లి మండలాలకు మాత్రం ఆశా వర్కర్లకు ప్రతి ఒక్కరికి మూడే వందలు ఇచ్చిండ్రు. ఆశాలకు మూడు వందలు ఇచ్చి అటెండర్లకు ఆరు వందలు ఇచ్చిండ్రు, అంగన్వాడీస్కి ఆరు వందలు ఇచ్చిండ్రు. ఎందుకంటే ఇది ఎక్కడ ఎట్లా జరిగింది, ఇన్ని రోజులు ఇవ్వలేరు, ఇప్పుడు ఇచ్చారు కాబట్టి అందరికీ సరిసమానం ఇవ్వాలి కదా అని మేము అడగడం జరిగింది. అడిగితే కలెక్టర్ గారికి ఇస్తేనే మేము ఇచ్చినామని అన్నారు. కలెక్టర్ గారి దగ్గరికి పోయి లెటర్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఇప్పుడు మండల ఆఫీస్కి వచ్చి మన ఎంఆర్ఓ సార్ గారికి కూడా లెటరు ఇవ్వడం జరిగింది. ఈ విషయం కలెక్టర్ దగ్గర దాకా తీసుకెళ్తాము. ఇది ఎక్కడ పొరపాటు జరుగుతుందన్నది తెలుసుకుంటాము. ఇది కోరుట్ల, జగిత్యాల్, ధర్మపురి మూడు నియోజకవర్గాలకు కరెక్ట్ ఆరు వందలు వచ్చినాయి. ప్రతి ఒక్క ఆశాకు, అంగన్వాడికి, అటెండర్కు, మనిషి సఫాయి పనిచేసే వాళ్ళందరికీ వచ్చినాయి. ఓన్లీ వేములవాడ నియోజకవర్గానికి మూడే వందలు వచ్చినాయి అని అంటుండ్రు. మరి ఇది రైటా రాంగా తెలుసుకునడానికి కలెక్టరు గారి దగ్గరికి వెళ్తున్నాం జగిత్యాల.
అంటే మీ మీ మీకు ఎవరి అనుమానం ఉందా లేకపోతే ఎట్లా?
లేదు, మా అది అనుమానం అనేది లేదు. ఎందుకంటే ప పక్క ఊళ్ళే ఆరు వందలు ఇచ్చిండ్రు అని వాళ్ళు చెప్పిండ్రు. కోరుట్ల నియోజకవర్గమే, కోరుట్ల కాడ ఆరు వందలు ఇచ్చిండ్రు, మరి ఇదే కథలాపూర్ కాడ ఇయ్యలేరు అని మేము తెలుసుకుంటామని పోతున్నాము.
పిఎస్సి కొట్ల నియోజకవర్గంకు సిక్స్ హండ్రెడ్ ఇచ్చిండ్రు. మాది కథలాపూరు, చందుర్తి, మేడిపల్లి నియోజకవర్గంకు మూడు వందలు ఇచ్చారు. మా కథలాపూర్లో కథలాపూరే కాకుండా అంబరపేట పిఎస్సి కానీ మన ఆశాలల్లా అందరి పేర్లు ఇవ్వకుండానే ఒక ఏఎన్ఎం పేరు, ఆశ పేరు వచ్చింది అందులో. కానీ చేసింది మాత్రం డ్యూటీ అందరం చేసినాము. బూతుకు ఆరు వందల రూపాయలు అని అన్నారు. బూ ఒక బూత్ ఒక బూత్లో ఒక ఆశ ఉంటుంది, ఒక బూత్లో ముగ్గురు ఆశాలు ఉంటారు. అదేవిధంగా ఇక్కడ ఇక్కడికి వచ్చేసి మూడు బూతులు అని చెప్పి మాకు మూడు వందలు ఇవ్వడం జరిగింది. మాకు కూడా ఆరు వందలు కావాలని మేము కోరుకుంటున్నాము.